అందరికీ నమస్కారం. Welcome to mana inti healthy foods. ఇవాల్టి వీడియోలో ఎన్నో పోషకాలు కలిగిన rajma గింజలతో rajma biryani ఎలా చేయాలో చూద్దాం. ఈ rajmaలో ప్రోటీన్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఎదిగే పిల్లలు తరచూ దీన్ని తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా పనిచేయడంతో పాటు వాళ్ళు రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. దీనికోసం ముందుగా ఒక గ్లాసున్నర వరకు రైస్ తీసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇందులో సరిపడా నీళ్ళు పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్స్ వరకు నూనె వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఎటువంటి biryani అయినా పులావ్ అయినా సరే మంచి టేస్ట్ వస్తుంది. నూనె నెయ్యి కాస్త వేడెక్కాక ఇందులో రెండు లవంగాలు, ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు నుంచి ఐదు మిరియాలు, అలాగే biryani ఆకు, కాస్త కస్తూరి మేతి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో రెండు పొడవుగా మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి సాఫ్ట్ అయ్యాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవి చక్కగా వేగాక ఇందులో రెండు టమాటాలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి త్వరగా ఉడకడానికి కాస్తంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ వరకు పచ్చి rajma గింజలు తీసుకున్నాను. ప్రెసెంట్ నాకు ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. ఇవి లేని వాళ్ళు rajmaలో చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఇలా బ్రౌన్గా ఉండే rajma దొరికితే కనుక ఇది నైట్ అంతా నానబెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఇలా నేను తీసుకున్న ఈ పచ్చి rajmaని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా సాఫ్ట్ అయ్యాయి కదా టమాటా అంతా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న rajma అంతా వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకే rajma తీసుకున్నాను. మీకు నచ్చితే ఈక్వల్ క్వాంటిటీ రైస్ ఎంత తీసుకున్నారో rajma కూడా అంత తీసుకోవచ్చు. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు తినే కారం బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే one teaspoon biryani masala powder కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇందులో పిండి పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిన డైట్ ఇది. కొంచెం తిన్నా కడుపు నిండుగా ఉంటుంది. అంతా బాగా కలిసాక ఇందులో మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోండి. ఇక్కడ గ్లాసున్నర బియ్యం తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వరకు వాటర్ సరిపోతుంది. వాటర్ వేసాక ఒకసారి బాగా కలపండి. వాటర్ మరుగుతూ ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఇందులో ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న రైస్ అంతా యాడ్ చేసేసుకోండి. నెమ్మదిగా కలుపుకొని ఒకసారి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చెక్ చేసుకోండి. సరిపోయింది అనిపిస్తే కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. త్రీ విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేశారంటే biryani చక్కగా ఉడుకుతుంది. Rajma చక్కగా ఉడికి biryani పొడి పొడిగా ఉంది కదా, ఒకసారి అంతా నెమ్మదిగా కలుపుకోండి. ఇంతేనండి, వేడివేడిగా rajma biryani రెడీ అయిపోయింది.
వేడి మీద ఇలా ఉందంటే చల్లారాక ఇంకా పొడిగా ఉంటుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఉండడం వల్ల గర్భిణీ స్త్రీలు దీన్ని తరచూ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.